నమస్తే, NS CHANNEL స్వాగతం. నిర్మల్ జిల్లా కేంద్రంలోని నటరాజ్ నగర్ కాలనీలో అయోధ్యలో రామ్లాల విగ్రహ ప్రతిష్టాత్మక కార్యక్రమంలో భాగంగా శ్రీరామ ధ్వజారోహణ కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. కాషాయ జెండా ఆవిష్కరించి ప్రత్యేక పూజలు జరిపారు. సోమవారం జరిగే శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ కార్యక్రమంలో హిందూ బంధువులు పెద్ద సంఖ్యలో భాగస్వాములు కావాలని, ప్రతి ఇంటిని మామిడి తోరణాలతో అలంకరించుకుని సాయంత్రం దీపాలు వెలిగించాలని కోరారు. నిరంతరం వార్తలను చూస్తూనే ఉండండి మీ NS CHANNEL.
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ, శ్రీరామ జయ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, జయ రామ, శ్రీరామ. శ్రీరామ జయ జయ రామ. పవన సుతానికి.
గత 2 సంవత్సరాల క్రితం మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు భూమి పూజ చేయడం జరిగింది. రేపు మధ్యాహ్నం 12 గంటల 22 నిమిషాలకు అక్కడ రామ్ లాలా అంటే బాలరాముడి యొక్క విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్నది. ఆ సందర్భంగా ఈరోజు నటరాజ్ నగర్లోని రాజేశ్వర అపార్ట్మెంట్లో శ్రీరాముని యొక్క ధ్వజారోహణ ప్రారంభం చేసినాం. ఈ రోజు నుంచి రేపటి వరకు ఇక్కడ కార్యక్రమాలు జరుగుతాయి.
500 సంవత్సరాల క్రితం నుంచి హిందూ సమాజం ఒక రామ భక్తులుగా, ఒక ఆంజనేయులుగా తయారై ఈరోజు మనకు రామ మందిర నిర్మాణానికి అవకాశం రావడం జరిగింది. ఈరోజు రామ మందిరం కట్టుకున్నామంటే చాలా లక్షల కోట్ల మంది యొక్క యోగదాన కార్యం జరిగింది. అందరూ ఆంజనేయులై ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి ఈ సందర్భంగా మనం నిర్మల్లో మన ప్రాంతంలో ఈ విధంగా జెండా ఆవిష్కరణ చేసి రేపు 11:59 నిమిషాలకు మన సెకండ్లకు మన మందిరం కూడా మన మందిరంలో ఈ కార్యక్రమాన్ని భవ్యంగా నిర్వహించి ఒక ఆదర్శంగా, ఒక మార్గదర్శనం చేసే విధంగా మీరందరూ ఉంటారని చెప్పేసి ఈ సభను కోరుకుంటూ.